హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు ఒక చిన్న టాపిక్తో, ఒక మంచి టాపిక్తో మీ ముందుకి రావడం జరిగింది. అయితే ఈ యొక్క మన ఊరు సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. అలాగే మరి కొంతమందికి షేర్ కూడా చేసినట్టయితే ఈ యొక్క చిన్న చిన్న మంచి విషయాలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అయితే మనం యొక్క టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఎప్పుడైనా చూడండి, వర్షం దిగే ముందు, వర్షం పడే ముందు వాతావరణం చల్లగా మంచి గాలి వేస్తూ చక్కగా హాయిగా ఉంటుందండి, అవునా కదండి? అయితే వర్షం పడే ముందు ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం తయారవుతుందో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రళయం కూడా అలాగే ఉంటుంది. అందరికీ ఈ విషయం తెలుసు కదా. అయితే ఆ వర్షము ఎప్పుడైతే పడుతుందో, పడిన తర్వాత ఒక వాసన అనేది వస్తుందండి. దానిని, ఆ వాసనని మట్టి సుగంధము అని అంటాం. ఏమంటామండి? మట్టి సుగంధం అంటాం. అదే ఈరోజు టాపిక్, మట్టి సుగంధము మీకు తెలుసా అనేటువంటి టాపిక్ మనం మాట్లాడుకుంటున్నాం. అయితే వర్షం పడిన తర్వాత ఒక వచ్చినటువంటి సువాసననే మట్టి సుగంధము అని అంటామండి. అది వర్షం పడినప్పుడు గాలిలోకి ఆ సువాసన అనేది వెలువడుతుందండి. ఆ సువాసన అనేది జియోస్మిన్ అనేటువంటి పదార్థం వలన ఆ యొక్క మట్టి సుగంధం వాసన అనేది మనకి వేస్తుందండి. అయితే ఇది మనకి మన పర్ఫెక్ట్గా మనకి ఈ మట్టి సుగంధం తెలియాలంటే మన పల్లెటూళ్ళల్లో పంట పొలాల్లో మనం చూసినట్టయితే మనం క్లియర్ కట్గా మనం అబ్జర్వేషన్ అనేది చేయొచ్చండి. ఎందుకంటే మనం టౌన్లో ఉండేటప్పుడు మొత్తం అంతా కాంక్రీట్ ఈ రోడ్స్, మొత్తం అంతా కాంక్రీట్ ఈ తార్ రోడ్స్ ఉంటాయి కాబట్టి మనకి అంత అబ్జర్వేషన్ అనేది తెలియకపోవచ్చు. కానీ మన పల్లెటూళ్ళలో అయితే ఈ మట్టి సుగంధాన్ని మనం అతి క్లియర్గా మనం స్మెల్ అనేది అబ్జర్వేషన్ చేయొచ్చండి. అయితే ఈ పదార్థం అనేది జియోస్మిన్ అనేటువంటి పదార్థం అనేది యాక్టినోమైసిటిస్ అనేటువంటి బ్యాక్టీరియా యొక్క సిద్ధబీజాల నుండి విడుదలవుతుందండి. యాక్టినోమైసిటిస్ అనేటువంటి బ్యాక్టీరియా సిద్ధబీజాల నుండి వెలువడుతుందండి. దీని వలన, ఈ బ్యాక్టీరియా వలన ఈ యొక్క వర్షం పడేటప్పుడు మట్టి నుంచి మనకి ఆ మట్టి సుగంధము అనేటువంటి వాసన అనేది రావడం అనేది జరుగుతుందండి. ఓకేనండి, ఈ యొక్క విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే తెలియని వాళ్ళకి ఈ విషయం కొద్దిగా తెలిసినట్టుగా అవుతుందని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మరికొన్ని మంచి మంచి టాపిక్తో మీ ముందుకు రావడానికి నాకు మీరు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారండి. కాబట్టి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడైనా సరే, ఏదైనా మనం ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా, ఎక్కడైనా మనకి కొత్త విషయాలు తెలిసినట్టయితే మనకి ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ మన ఊరు సంగతులు అనే ఛానల్కి కామెంట్ రూపంలో పెట్టండి. నేను ఆ విషయాన్ని మరి కొద్ది మందికి షేర్ అయ్యేలా, తెలిసేలా నేను ఒక మంచి వీడియో చేసి సమాజానికి, అలాగే చాలామంది మన హెల్ప్లెస్ పీపుల్స్ అనే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్గా అయినా, వాళ్ళకి వృత్తిపరంగా అయినా, ఫ్యామిలీ పరంగా అయినా మనం దేనికైనా మనం ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ని షేర్ చేయడం ద్వారా కామెంట్ రూపంలో కూడా మీ యొక్క అభిప్రాయాన్ని పెట్టినట్టయితే నేను కొన్ని <clears throat> నాలో ఉన్నటువంటి ఈ యొక్క స్కిల్స్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watch. Thank you, thank you very much.